Hi everyone, I'm sorry, please forgive me, thank you, love you. నా పేరు హారిక, నేను Hooponopono సర్టిఫైడ్ హీలర్ని. సో ఈ రోజు ఈ వీడియోలో మనం మనీ కోసం అయితే బ్యూటిఫుల్ టెక్నిక్ అయితే చెప్పబోతున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయొద్దు, వీడియోని ఫుల్గా చూడండి. అండ్ అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే, నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి రావడం జరుగుతుంది. ఓకే, సో ప్రతి ఒక్కరి జీవితంలో మనీ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అనమాట. సో ఏంటంటే ప్రతి ఒక్కరికి ఏది కావాలన్నా ఏం చేయాలన్నా మనీ అనేది వాళ్ళ జీవితంలో చాలా ముఖ్యం అన్నమాట. సో మనం కొన్ని కొన్ని టైంలో తెలుసో తెలియకో డబ్బు పట్ల కొన్ని నెగిటివ్ మాటలు మాట్లాడుతూ ఉంటాం. మనీ ఏముంది, ఈరోజు ఉంటుంది రేపు పోతుంది, సో మనీ వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి వాళ్ళు అలా చేంజ్ చేయరు. సో ఇక్కడ మారేది మనం మాత్రమే, డబ్బు ఎప్పుడూ ఒకలాగే ఉంటుంది, అక్కడ మనుషుల యొక్క మైండ్ సెట్ మారుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని సంపదను ఐశ్వర్యాన్ని మనం తక్కువ చేసి ఎప్పుడూ మాట్లాడకూడదు. సో ఎందుకంటే ఎప్పుడైనా ఒకసారి ఆలోచించండి, మనం ఎవరి పట్ల అయితే పాజిటివ్గా ఉంటామో వాళ్ళు మన దగ్గర ఎక్కువ ఉండడానికి ఇష్టపడతారు. అదే మనం నెగిటివ్గా ఉండి వాళ్ళ దగ్గర సరిగ్గా ఉండకుండా ఉంటే వాళ్ళు కూడా మన దగ్గర ఉండరు కదా. సో మనీకి మనం ఎంత రెస్పెక్ట్ ఇస్తామో, ఎంత ప్రేమ చూపిస్తామో, మనీ కూడా మనకి అంత ఎక్కువగా అట్రాక్ట్ అవుతుంది. సో కాబట్టి ఎప్పుడూ కూడా మనీని తక్కువ చేయొద్దు. అండ్ మన తాతల తాతల దగ్గర నుంచి వచ్చింది డబ్బు సంపాదించడం అంత ఈజీ ఏం కాదు, డబ్బులు చెట్లు కాయట్లేదు. సో ఇలాంటి వర్డ్స్ అన్నీ మనం విని విని పెరిగాం కాబట్టి మన సబ్ కాన్షియస్ మైండ్లో కూడా ఫీడ్ అయిపోతుంది. అంటే ఒక నమ్మకం, అంటే డబ్బు సంపాదించడం కష్టం అనేది ఒక ఆలోచన ఉంది కదా. సో ఆలోచన వల్ల మనకి సో అలా అనిపిస్తూ ఉంటుంది. సో మెయిన్ థింగ్ ఏంటంటే మనం ఎంత రెస్పెక్ట్ మన దగ్గరున్న వాటి మీద గ్రాటిట్యూడ్ ఎప్పుడు చూపిస్తామో అవి మన దగ్గరికి ఎక్కువ రావడానికి ఇష్టపడతాయి. అంటే ఇప్పుడు మన దగ్గర ఉన్న డబ్బు పట్ల ఎక్కువ ప్రేమను చూపించాలి, లేని వాటి కోసం ఆశపడకుండా ఉన్న దాన్నే మనం గౌరవంగా గ్రాటిట్యూడ్ చూపించినప్పుడు అవి మనకి ఇంకా ఇంకా ఎక్కువగా అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఓకే, సో కాబట్టి సో చాలామందికి మనీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి విషయంలో కూడా. ఈవెన్ మనకి ఏమైనా కావాలన్నా, ఫుడ్ కావాలన్నా, డ్రెస్ కావాలన్నా, ఒక మంచి హౌస్ కావాలన్నా, కార్ కావాలన్నా, మంచి ఎడ్యుకేషన్ కావాలన్నా, మన పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలన్నా, మంచి ఫ్యూచర్ ఉండాలన్నా, ప్రతిదీ కూడా సంపదతో ముడిపడి ఉంది కదా. సో అలాంటి సంపదను మనం ఎంత ప్రేమగా ఎంత గ్రాటిట్యూడ్ చూపించాలండి. మన జీవితంలో అంత ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈవెన్ మనం ప్రేమించిన వాళ్ళకి ఒక లవ్ ఎక్స్ప్రెస్ చేయాలన్నా సరే చిన్న చిన్న గిఫ్ట్స్, సో ఇవి వీటికి కూడా మనీ కూడా అవుతూ ఉంటుంది కదా. వాళ్ళని ప్రేమగా చూసుకోవాలన్నా సో కాబట్టి మనీని ఎప్పుడూ తక్కువ చేసి మాట్లాడద్దు. అండ్ పొరపాటును కూడా నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేయొద్దు. ఇవన్నీ నేను చెప్పకూడదు, బట్ మీకు అర్థం అవ్వడం కోసం ఈ వర్డ్స్ నేను మీకు చెప్పాల్సి వస్తుంది, బట్ నాకు ఇష్టం ఉండదు. సో ఎవరు అనద్దు, ఓకే. అండ్ అలాగే ఏదైనా మనీ అంటే మనం చేసే వృత్తిలోనో, మనం చేసే జాబ్ కావచ్చు, మనం చేసే బిజినెస్ కావచ్చు, మనం ఏదైతే ఏ ప్రొఫెషన్ అయితే ఎంచుకున్నామో దాని ద్వారా వస్తుంది. సో మనం చేసే ప్రొఫెషన్ మీద మనకి ఇష్టం ఉండాలి అండ్ వచ్చే మనీ పట్ల కూడా మన గ్రాటిట్యూడ్ ఉండాలి, ఓకే. సో చాలామంది జాబ్ చేస్తున్నారు, చాలామంది బిజినెస్ చేస్తున్నారు, అందరికీ ఒకలాగే మనీ వస్తుందా చెప్పండి? అందరికీ ఒకలాగే మనీ వస్తుందా? రాదు కదా. సో అఫ్కోర్స్ మనం కష్టపడాలి, బట్ కష్టానికి ప్రతిఫలం లేని వాళ్ళు కూడా ఉంటారు. బట్ ఎందుకు అంటే మనం కష్టంతో పాటు లక్ కూడా ఉండాలి, యూనివర్స్ యొక్క సపోర్ట్ కూడా ఉండాలి. నేను ప్రతి దాంట్లో చెప్పేది ఒకటి, మన యాక్షన్ లేకుండా కూర్చుంటే మనీ ఏమీ రాదండి. సో నేనైతే ఆ విధంగా చెప్పాను, ఉన్న చోట డబ్బు సంపాదించడం వల్ల. సో మనం చేసే పని బట్టే మనకి ప్రతిఫలం వస్తుంది, ఓకే. అర్థమవుతుంది కదా నేను ఏం చెప్తున్నాను? సో మనం మనీని తొందరగా అట్రాక్ట్ చేసుకోవాలి, ఎక్కువ అట్రాక్ట్ అవ్వాలి అంటే దీనికి the best ఏంటంటే చాలా మంచి టెక్నిక్ అనమాట. ఏంటి అంటే క్రియేషన్ బుక్. సో మనకి క్రియేషన్ బుక్ అనేది చాలా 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 మంచి టెక్నిక్ అనమాట. మన క్రియేషన్ బుక్ ఓన్లీ మనీ కోసమే అని కాదు, చాలా చాలా విషయాల కోసం మన క్రియేషన్ బుక్ రాయొచ్చు. బట్ ఈరోజు టాపిక్ మనకి మనీ కోసం చెప్తున్నాను కాబట్టి, సో మనీ కోసం క్రియేషన్ బుక్ ఎలా రాయాలి అని చాలామందికి వచ్చే డౌట్, అసలు క్రియేషన్ బుక్ ఎలా రాయాలి, ఏ విధంగా రాయాలి. సో చాలామంది రాస్తున్నారు, బట్ ఏ విధంగా రాయాలి అనే డౌట్స్ అయితే చాలామందికి ఉన్నాయి. ఫస్ట్ ఒక క్రియేషన్ బుక్ తీసుకొని నీట్గా ఒక గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి, లేదా బ్లూ కలర్ పెన్ అయినా తీసుకోండి. బ్లాక్ మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు, అండ్ రెడ్ కలర్ పెన్ అయినా పర్లేదు. సో ఈ 3 తప్ప బ్లాక్ కలర్ అయితే యూజ్ చేయొద్దు, ఓకే. నేను మ్యాక్సిమం బ్లాక్ కలర్ అయితే ప్రిఫర్ చేయను. సో మీరు ఈ 3 కలర్స్లో ఏ కలర్ అయినా యూజ్ చేయొచ్చు, ఓకే. సో తీసుకొని ఫస్ట్ త్రిబుల్ ఎయిట్ వేయండి, త్రిబుల్ ఎయిట్ వేయండి. మనీ కోసం రాస్తున్నాం కాబట్టి పైన త్రిబుల్ ఎయిట్ వేసి I'm sorry dear money అని స్టార్ట్ చేయండి. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. And main thing ఏంటంటే ఈ క్రియేషన్ బుక్ ఏ టైంలో రాయాలంటే ఎర్లీ మార్నింగ్ అండ్ నైట్ పడుకునే ముందు రాయాలి. అండ్ ఈ కలర్, ఈ గ్రీన్ కలర్ క్యాండిల్ ఉంది కదా, ఆ క్యాండిల్ వెలిగించి ఆ క్యాండిల్ యొక్క లైటింగ్లో రాయండి. లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఆ క్యాండిల్ యొక్క వెలుతురు ఆ బుక్ మీద పడుతుంది కదా, సో పెట్టుకొని రాయండి, ఓకే.
అండ్ అలాగే సో ఫస్ట్ ఏం చేస్తారు, 888 వేసిన తర్వాత డియర్ money, I'm sorry, please forgive me, thank you, I love you అని చెప్పి రాసిన తర్వాత సో మీకు ఆల్రెడీ మనీ వచ్చింది. సో మీరు మనీని ఏ వేస్లో మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది రాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చాలామంది క్రియేషన్ బుక్ ఎలా రాస్తారంటే, మీకు 1,00,000 రూపాయలు కావాలనుకోండి, 1,00,000 రూపాయలు వచ్చేసాయి వచ్చేసాయి వచ్చేసాయి. బట్ లాజిక్ మీ మైండ్ అడుగుతుంది అప్పుడు, 1,00,000 రూపాయలు వచ్చేసాయి ఎలా వచ్చేస్తాయి అడుగుతుంది కదా, క్వశ్చన్ వేస్తుంది. సో ఇప్పుడు మీరు ఈ క్రియేషన్ బుక్లో రాసింది ఏదైతే ఉందో అది మీ సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్దు. బట్ ఒక క్వశ్చన్ వచ్చింది చూసారా, ఎలా వస్తుంది అని, అది వెళ్తుంది సబ్ కాన్షియస్ మైండ్లో, అది ఫీల్ అవుతుంది. సో ఎందుకంటే అది ఎమోషనల్గా మీరు ఫీల్ అయ్యారు, ఎలా వస్తుంది అసలు, నిజమే ఎలా వస్తుంది, అవును కదా. సో ఏ వేస్లో మీరు మనీ రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది రాయండి. ఓకే, సో నేను పలానా జాబ్ చేస్తున్నాను, నాకు నెక్స్ట్ మంత్ శాలరీ పెరగాలనో, లేదా నేను బిజినెస్ చేస్తున్నాను, ఈ మంత్ నాకు ఇంత మనీ వచ్చిందనో, అంటే రావాలి అని కాదు, వచ్చింది అంటే నాకు ఆల్రెడీ నేను జాబ్ చేస్తున్నాను, సో నాకు ఈ మంత్ ఇంత శాలరీ ఉంది, సో నెక్స్ట్ మంత్కి ఇంత శాలరీ అయ్యింది, సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను, సో అయ్యింది. అండ్ అలాగే ఆ వచ్చిన మనీని దేనికోసం ఇన్వెస్ట్ చేయాలి, దేనికోసం ఖర్చు పెట్టాలనుకుంటున్నారు అంటే ఒక స్టోరీ లాగా రాయాలి. సో నేను ఈరోజు ఆఫీస్కి వెళ్ళాను, సో మా సార్ వచ్చి నాకు జాబ్లో నీకు శాలరీ పెరిగింది మంత్కి ఇంత అని చెప్పారు, సో ఆ వచ్చిన మనీతో నేను ఈ విధంగా చేశాను అంటే నిజంగా ఒక స్టోరీ అనమాట, ఒక స్టోరీలా రాయాల్సి వస్తుంది. అంటే మనం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ మన సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడైతే రాస్తూ ఉంటామో మనం రాసే ముందు ఆలోచిస్తాం. సో ఆ ఆలోచన అనేది మన సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ అయ్యి సో అప్పుడు మనం రాస్తూ ఉంటాం కదా, సో ఊహించుకుంటాం, విజువలైజేషన్. సో ఇక్కడ చూస్తారా క్రియేషన్ బుక్కి ఉన్న ఎందుకు అంత బాగా వర్క్ అవుతుందంటే అక్కడ ఎట్ ఏ టైం టెక్నిక్ అవుతుంది, విజువలైజేషన్ అవుతుంది, మీ మైండ్లో ఫీడ్ అవుతుంది కాబట్టి చాలా తొందరగా వర్క్ అవుతుంది. ఓకే, అర్థమవుతుంది కదా. సో ఏ విధంగా మీరు అది రాస్తారు అనేది మీ ఇష్టం, ఏ వే నుంచి మీకు మనీ వస్తుంది అండ్ అది ఏ విధంగా మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు ఒక స్టోరీలా రాయాల్సి వస్తుంది. ఓకే, అది ఏ విధంగా రాస్తారు అనేది మీ ఇష్టం. అండ్ అలాగే రోజు ఎన్ని రోజులు రాయాలంటే 21 డేస్. అండ్ మీరు ఎంత ఎఫెక్టివ్గా చేస్తే అంత తొందరగా వర్క్ అవుతుందండి. నేను ఎన్ని డేస్ అని నేనేం చెప్పలేదు, బట్ సో మన సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అవ్వాలంటే మనం మ్యాక్సిమం 21 డేస్ చేస్తాము. సో బట్ మన ఎఫెక్టివ్గా ఎమోషనల్గా కరెక్ట్గా చేయాలి, కానీ 21 డేస్ కన్నా ముందే మీకు రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే మన బట్టి ఉంటుంది. సో 21 డేస్ కూడా మీరు ఏదో మొక్కుబడిగా చేస్తే ఆ రిజల్ట్ అనేది రాదు. సో మనకి చాలా టెక్నిక్స్ చేస్తున్నామండి, మాకు రిజల్ట్ రావట్లేదు అంటే దాని యొక్క రిజల్ట్ మీ మీదే బేస్ అయి ఉంటుంది. సో మీరు ఎంత ఎఫెక్టివ్గా మీరు టెక్నిక్ చేస్తారో అంత తొందరగా, అంటే ఎమోషనల్గా ఫీల్ అవ్వాలి. నిజంగా మీకు మనీ వస్తే మీరు ఎంత హ్యాపీగా ఉంటారు, ఖర్చు పెడితే అంటే నిజంగా వచ్చిన డబ్బుల్ని ఖర్చు ఏ విధంగా ఇన్వెస్ట్ చేస్తాము అనేది కూడా ఆలోచించండి. ఓకే, లేదా ఖర్చు పెట్టడమే కాదు, లేదా నేను ఇలా దాయాలనుకుంటున్నాను, సో నాకు వచ్చిన శాలరీలో కొంచెం నేను ఇలా దాసి కొంచెం ఇలా ఖర్చు పెట్టాలనుకుంటున్నాను, సో ఈ మనీతో కొనుక్కోవాలనుకుంటున్నాను, సంథింగ్ ఏదైనా సరే అది మీ యొక్క ఆప్షన్. ఏ విధంగా రాస్తారు అనేది మీ ఇష్టం. మీ గోల్స్ ఏంటనేవి మీకే కదా తెలుస్తుంది కాబట్టి మీరు ఏ విధంగా అయినా క్రియేషన్ బుక్ రాయొచ్చు. సో ఇది ఎన్ని డేస్ రాయాలండి అంటే చెప్తున్నాను కదా, 21 డేస్. సో ఈ 21 డేస్ కూడా మీరు ఎంత ఎఫెక్టివ్గా చేశారు అన్న దాని మీదనే రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఓకే, సో బెస్ట్ రిజల్ట్స్ కోసం ఎర్లీ మార్నింగ్ అండ్ పడుకునే ముందు కూడా రాయండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ మన సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుంది. అండ్ పడుకునే ముందు కూడా మనం ఏదైతే ఎక్కువగా ఆలోచిస్తామో అది మన సబ్ కాన్షియస్ మైండ్ రీచ్ అవుతుంది. స్లీపింగ్ మూడ్లో ఉన్నప్పుడు సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివ్గా ఉంటుందన్నమాట. అందుకే మనం పడుకునే ముందు ఏది ఎక్కువగా విన్నా, ఏది ఎక్కువగా చూసినా అబ్జర్వ్ చేస్తే మన కలలో కూడా రావడం జరుగుతుంది పడుకున్నప్పుడు. సో కాబట్టి మీరు ఏది ఎక్కువగా ఆలోచిస్తే అదే జరుగుతుంది. సో ఈ క్రియేషన్ బుక్ రాసినప్పుడు మంచి మెడిటేషన్ మ్యూజిక్ పెట్టుకోవచ్చు. క్రియేషన్ బుక్ రాసే ముందు కూడా చక్కగా బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేయండి. ఒక 5 మినిట్స్ మెడిటేషన్ చేయండి. ఎందుకంటే మీకు వచ్చే ఆలోచనలు మీరు రాస్తూ ఉన్నప్పుడు కూడా మీకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తూ ఉంటాయి కదా. మీరు ఆ ఖర్చు పెట్టే టైంలో కూడా ఏదో ఒకటి ఆలోచిస్తున్నప్పుడు మీ మైండ్లో ఏదో ఒక నెగిటివ్ రావచ్చు. సో ఈ ఆలోచనలు కంట్రోల్ చేసుకునే ప్రాసెస్లో మనకి మెడిటేషన్ అనేది చాలా బెస్ట్ ప్రాసెస్ అనమాట. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే first breathe in breathe out technique చేసిన తర్వాత నెక్స్ట్ మీరు మెడిటేషన్ చేయండి, ఏమీ ఆలోచించకుండా. అండ్ అలాగే మనీ మెడిటేషన్ వీడియో ఉంటుంది మన ఛానల్లో. సో ఆ మెడిటేషన్ వింటూ కాసేపు మెడిటేషన్ చేసిన తర్వాత నీట్గా క్లియర్గా మైండ్ ఫ్రీగా ఉంది, ప్లెజ్గా ఉంది, ఏం ఆలోచనలు లేవు, చాలా పీస్ఫుల్గా ఉంది, ఓన్లీ ఒక్క దాని మీదనే కాన్సన్ట్రేట్ చేసి మీ ఎనర్జీ మొత్తాన్ని ఏదైతే మీరు మెడిటేషన్ చేయడం ఇవన్నీ చేయడం వల్ల మీరు కొంత ఎనర్జీని గెయిన్ చేస్తారు. సో ఈ ఎనర్జీ మొత్తాన్ని మీరు క్రియేషన్ బుక్లో రాస్తూ ఏ ఆలోచన మీద అయితే పెడతారో అది తొందరగా రియల్ వరల్డ్కి రావడం జరుగుతుంది. ఓకే, అర్థమవుతుంది కదా? సో ఈ టెక్నిక్ని తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బెస్ట్ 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 రిజల్ట్ అనేది చూస్తారు మీరు. Okay, so I'm sorry, please forgive me. Thank you, I love you.